నమస్తే, PVR news కి స్వాగతం. సమస్య మీది, పరిష్కారం మాది. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. 9490273709. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
గొలుగొండ మండలం సాధ్యం గ్రామం కొండపై వెలిసిన శ్రీ శ్రీ కనకదుర్గ అమ్మవారి వద్ద దేవీ నవరాత్రులను పురస్కరించుకొని ఈరోజు అన్న సమారాధన కార్యక్రమం విచ్చేసిన వేలాది మంది భక్తులు నవరాత్రులు ప్రతిరోజు రాత్రి భజన కార్యక్రమం జరుగుతూ వచ్చిన భక్తులకు ప్రతి శుక్రవారం భజన కార్యక్రమం అమ్మవారు పాటలతో వైభవంగా జరుపుతూ నవరాత్రులను పురస్కరించుకొని భక్తులకు ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో గ్రామ పెద్దల సహకారాలతో ఈరోజు అన్న సమారాధన కార్యక్రమం ఘనంగా జరిపారు.
శ్రీ శ్రీ దుర్గమ్మ ఆలయం చోద్యం గ్రామంలో సుమారుగా 4 సంవత్సరాల నుంచి 3 సంవత్సరాల నుంచి వైభవంగా నవరాత్రుల కార్యక్రమం నిర్ణయించడం జరుగుతుంది. చోద్యం గ్రామంలో మరి నిలిచిన దుర్గమ్మ అమ్మవారి తల్లిని ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాలు అందరూ కూడా వచ్చి ఈ తల్లిని ప్రతి సంవత్సరం కూడా దర్శించుకోవడం జరుగుతుంది. మరి 9 రోజులు నవరాత్రులు కార్యక్రమాలు వైభవంగా ఈ సోద్యాన్ని నిర్ణయించడం జరుగుతుంది. కావున 50 మంది భక్తులందరూ వచ్చి ఈ నవరాత్రి కార్యక్రమాన్ని అలాగే రేపు విజయోత్సవాల్లో కూడా జయప్రదం చేస్తారని, తల్లిని ఆశీర్వాదాలు తీసుకుంటారని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.